అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. తయారయ్యానని అనుకుంటున్నారా? దీన్ని చూస్తే అర్థమయ్యి ఉంటుంది. ఈ ప్యాకెట్ మనలో చాలామందికి తెలిసే ఉంటుందిలేండి. డైపర్ల ప్యాకెట్ అనమాట అండి. అంటే అడల్ట్ డైపర్లు అంటారు కదా, అవి. మాకు ఇక్కడ దగ్గరలో ఉన్న వృద్ధాశ్రమానికి నేను తరచూ వెళ్తూ ఉంటాను అనమాట అండి. మాకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటారు. మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళని అప్పుడప్పుడు పలకరించి రావటం, ఏవో ఒకటి తీసుకెళ్ళటం చేస్తూ ఉంటా. అప్పుడప్పుడు ఇవి పంపిస్తూ ఉంటాను అనమాట అండి. అంటే మరి బెడ్ మీద ఉన్న వాళ్ళకి డైపర్లను యూజ్ చేస్తారనమాట. ఇవి అడల్ట్ డైపర్లు అని అంటారు. అక్కడ వర్కర్స్కి ఇస్తూ ఉంటాను. సరే, వేళ వెళ్తూ ఇది కూడా తీసుకుని వెళ్తున్నాను అనమాట. ఈ విడిగా అయితే నేను పంపించేస్తాను, మనిషితోనే ఇచ్చి పంపించేస్తాను అనమాట వాళ్ళకి. సరే, ఈవేళ నేను కూడా వెళ్తూ ఉన్నాను అనమాట. పెద్దవాళ్ళని చూసి కూడా మధ్య మధ్యలో చూసి వస్తూ ఉంటాను. నాకు కొద్దిగా విసుగ్గా ఉన్నా, చికాకుగా ఉన్నా, ఏమన్నా కూడా అక్కడికే వెళ్తూ ఉంటానండి. అక్కడికి వెళ్తే మనకున్న బాధలు కానీ చికాకులు కానీ చాలా చిన్నవి, చీమ తలకాయ అంత ఇలా కనిపిస్తాయి. అంత సముద్రంలో మనం ఆవగించ అంత వాళ్ళం అని అక్కడికి వెళ్తే అర్థమవుద్దండి. నేను ఎందుకు అలా అంటున్నానో అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత మీకు కూడా అర్థమవుతుంది. రండి వెళ్ళొద్దాం. పళ్ళు వద్దన్నారుగా, పళ్ళు ఏం తీసుకెళ్ళట్లేదు. ఎప్పుడైతే పళ్ళు కూడా తీసుకెళ్తా. ఈవేళ ఇద్దరు ముగ్గురు పళ్ళు పంపించారంట, వద్దని అన్నారు. ఇదిగోండి రథసారథి ప్రేంబాబు. కొన్నాళ్ళకి ఈ రూట్ కూడా తెలిసిపోద్ది మన వాళ్ళందరికీ. మా ఇంటికి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుందన్నమాట అండి వృద్ధాశ్రమం. అందుకనే బైక్ మీద వచ్చేస్తున్నాము. ఇదిగోండి గ్రీనరీ చూసారా ఎంత బాగున్నదో. దూరంగా ఇల్లు కనిపిస్తున్నాయి చూడండి. అయ్యే ఇప్పుడు టిడ్కో ఇల్లు ఏయో అంటారు కదా, అవి అన్నమాట. ఇంకా అన్నీ ఓపెన్ అవ్వలేదులేండి. గ్రీనరీ చూసారా ఎంత అందంగా ఉందో. వరి చేలండి, మాకు వరే బాగా పండుద్ది అనమాట మా వెంపు. ఇదిగోండి ఇక్కడికి వచ్చాం కదా, ఇదే.
ఇదిగోండి, ఇదే వృద్ధాశ్రమం. ప్లెజెంట్గా ఉంటుంది ఇక్కడ.
ఎవరో న్యూ జాయినింగ్ వచ్చారమ్మా మామగారు.
ఆహా, అలాగా అండి. ఈ మామగారా?
న్యూ జాయినింగ్ అనమాట, ఇప్పుడు పెడదామని ఆశ్రమంలో.
ఆహా. ఎక్కడి నుంచి వచ్చారండి వాళ్ళు?
ఇక్కడే మెంటివారి తోట నుంచి వచ్చారండి.
అలాగే అండి. అయ్యా అయ్యానా
ఆయన ఆవిడే వయసు రీత్యా ఆవిడ పెద్ద ఆవిడ, ఈయనేమో కొంచెం నడవలేకపోతున్నాడు మనిషి.
పెద్ద ఆమె మెంటల్లీ బాగానే ఉన్నారా అండి?
మెంటల్లీ అంటే ఆయన పని ఆయన చేసుకుంటాడండి. అయితే బయట ఏ పనికి వెళ్ళలేరు, రూపాయి సంపాదన లేకపోతే సరే పిల్లలు ఏం చేస్తారండి మరి?
వెళ్ళలేరు. అవునవును, అంతేగాని అంతేగాని అదే.
అదండి అలాగ ఉందండి.
సరే, పాత వాళ్ళందరూ తెలుసులేండి. ఆ మా అమ్మగారు కొత్తగా న్యూ జాయినింగ్ అంటా వచ్చారు. ఇదిగోండి ఇలా ఉంటుంది. టీవీ పెడతారు ఈ టైంకి. ఇదిగోండి అక్కడ టీవీ ఉంటుంది, అనిపిస్తుంది. టీవీ ఉంటుంది అనమాట.
నమస్కారం అండి. అయ్యో
ఇలా ఉంటాయి అన్నమాట రూమ్స్ అన్నీ.
మాత్రండి తెలియదు సార్ నేను.
ఒంట్లో బాగుంటుందా అండి? బాగుంటుందా? బాగానే ఉంటుందిగా అండి అంతా. బాబు తేలిగ్గా ఉంటుందా? పర్లేదు. నమస్తే నమస్తే. ఓకే బాబు. అలానే భోజనం అంతా బాగుంటుందా? అంతా బట్టలు, మందులు, ఆహా అన్నీ. అలాగా, బాగుంది. అంత బాగుంటుంది కదా బాబు. హ్యాపీగా ఉండండి. ఊరికే ఓ ఆలోచించి బాధపడి అట్లా ఏమో ఉండకండి, అర్థమైందా? అలాగే బాబు, ఉంటా, వెళ్ళొస్తా. వృద్ధాశ్రమానికి వస్తే మనసంతా వికలంగా అయిపోతుందండి. మీకు గుర్తుండి ఉంటుందండి, మా ఇంటి దగ్గర ఒక ఆవిడ లోన్లీగా ఉంటున్నారు అని కలెక్టర్ గారి దగ్గర పర్మిషన్ తీసుకుని ఇక్కడికి తీసుకొచ్చి జాయిన్ చేశాం. మన ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుండే ఉంటుంది. నేను తరచూ వచ్చి కనిపిస్తూనే ఉంటాను. అప్పుడప్పుడు నెలకొకసారి అట్లా అన్నా వచ్చి కనిపిస్తూ ఉంటాను. పండో ఫలం ఏయో ఒకటి తీసుకొస్తూ ఉంటాను. ఎక్కువ డైపర్లు అవసరం ఉన్నానంటే డైపర్లు పంపిస్తూ ఉంటాను అనమాట.
ఎందుకో 4 రోజుల నుంచి వద్దాం వద్దాం వద్దామని అనుకుంటున్నానండి. అలా డిలే అయిపోయింది. వినాయక చవితి అని, నిమజ్జనం అని, తర్వాత మా ఇంట్లో కొంచెం పనులు అవి పెట్టుకున్నాం అనమాట అండి. సోలార్ ఏదో వేయిద్దామని వాటికి తిరగటం, ఇట్లా ఇట్లా డిలే అయిపోయింది. సరే, ఈరోజు వచ్చేసరికి 2 డేస్ బ్యాక్ ఆవిడ కాలం చేశారంటండి. అంటే ఒంట్లో బాగాలేదు అని చెప్పి తీసుకువెళ్ళారంట హాస్పిటల్కి, కాలం చేశారట. అది విని ఎంత బాధ కలిగిందోనండి. నేను రెగ్యులర్గా వస్తూ ఉన్నాను కదా, 4 రోజుల ముందు ఎందుకు రాలేదు, నాకు చివరి చూపు దక్కేది అని చెప్పి చాలా బాధగా అనిపిస్తుంది అనమాట అండి. అంటే ఒక్కోసారి అలా జరిగిపోతూ ఉంటాయి అనుకోండి. నాకు ఇక్కడ వచ్చే వాళ్ళని, ఇక్కడ ఉన్న వాళ్ళని చూస్తుంటే లైఫ్ పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలి అనేది అర్థమవుతూ ఉంటుందండి. ఇదేదో నేను వచ్చాను కాబట్టి నాకు అర్థమవుతుంది. నేను రెగ్యులర్గా వస్తూ ఉంటాను కదా, వాళ్ళ స్టోరీస్ కనుక వాళ్ళు చెప్పే ఈ స్టోరీ కథలేం కాదండి, వాళ్ళ జీవితం గురించి వింటే మనం ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి అనేది అర్థమవుతుందండి. ఏదేమైనా ఈవేళ పిన్ని గారు కాలం చేశారని తెలిస్తే చాలా బాధగా అనిపించింది. ఎంత ప్రేమగా ఉండేవారనండి ఆవిడ. రోడ్డు మీద కనిపిస్తూ ఉన్న అటు మా ఇంటి అవతలేనా అనమాట అండి. అటు వెళ్తుంటే ఎక్కడున్నా సరే ఆ లోన కిటికీలోంచి చూసినా సరే గబగబా గేట్లోకి వచ్చి పలకరించేవారు, జయమ్మ జయమ్మ అని చెప్పి. అలానే ఇక్కడికి వచ్చినప్పుడు ఆమెను జాయిన్ చేసిన తర్వాత నెలకోసారి వస్తూ ఉండేదాన్ని కదా. వచ్చినప్పుడల్లా కూడా ఆమె చూడటమే పెద్ద గగ్గోలు పెడుతూ ఏడ్ చేసేవాళ్ళు. కానీ నేను ధైర్యంగా ఉండండి, మీకు ఏం కావాలండి, ఇక్కడ అన్నీ చూసుకుంటున్నారు, చక్కగా మందులు ఇస్తారు, భోజనం పెడతారు, వసతిగా చూసుకుంటారు, మీకు అంత బాగుంటుందమ్మా ఇక్కడ, చక్కగా ధైర్యంగా ఉండండి, అలా పెంబేలు పడిపోకూడదు అట్లా అని చెప్తూ ఉండేదాన్ని. సరే అమ్మా సరే అమ్మా అని అనేవాళ్ళు. మళ్ళీ నేను వస్తానుగా అంటే అలాగే ఆమెకి ఎంత గుర్తంటే అండి, నేను మలేషియా వెళ్ళే ముందు వచ్చి మలేషియా వెళ్తున్నాను పిన్ని గారు, మళ్ళీ వచ్చిన తర్వాత వస్తానులేండి అని అంటే, వచ్చిన తర్వాత మలేషియా వెళ్ళొచ్చామ్మా, ఏదో దేశం వెళ్ళావు కదా వెళ్ళొచ్చావా అలా అనమాట అండి. అంటే అంత గుర్తు అనమాట అండి ఆమెకి. అది ఆమె మర్చిపోలేదు. వచ్చినప్పుడల్లా కూడా అమ్మ అదేదో దేశం వెళ్ళొచ్చావు కదా అంటే ఆమెకి అది ఇంకా మైండ్లో అలా గుర్తుండిపోయింది అనమాట అండి. ఏది ఏమైనా అండి, వృద్ధాప్యం అనేది ఒక శాపంగా మాత్రం ఈ మధ్యకాలంలో మారిందనే చెప్పాలండి. అది డబ్బు ఉందా లేదా, ఆస్తి ఉందా లేదా, ఈ విషయాలన్నీ పక్కన పెడితే వృద్ధాప్యం అనేది మాత్రం ఎదుటి వాళ్ళు భరించలేనిదిగా తయారైందండి. దానికి తోడు అనారోగ్యంగానే ఉండి, లేదా ఆస్తి గట్రా ఏమీ లేదు, వెనక దన్ను లేదు అని అంటే ఇంకా అసలు చాలా దారుణంగా ఉంటుందన్నమాట అండి అలాంటి వాళ్ళ పరిస్థితి.
మనం అలాంటి వాళ్ళకి చేయగలిగింది ఏదన్నా ఒకరోజు వచ్చి ఏమన్నా ఒక టైం స్పెండ్ చేయగలం, లేదా ఒకరోజు భోజనం స్పెండ్ చేయగలం. ఇట్లా ఏయో ఒక సర్వీస్ అందరూ కూడా ఈ మధ్య బాగానే చేస్తున్నారనుకోండి. వాళ్ళ నుంచి నేర్చుకోవాల్సింది మాత్రం మనం ఒక గుణపాఠమే నేర్చుకోవాలండి. లైఫ్ పట్ల అవగాహన పెంచుకోవాలి. నేను ఇప్పుడే ఒక ఆవిడతో మాట్లాడాను అనమాట అండి. ఆమె స్టోరీ చెప్తే నాకు అసలు కళ్ళమటి నీళ్ళు వచ్చినాయి. పిన్ని గారు కాలం చేశారు అంటే అరే నేను మిస్ అయ్యాను అని చెప్పి బాధగా అనిపించింది తప్ప ఆవిడ కాలం చేయటం మాత్రం నిజంగా సంతోషించే విషయం అండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ బాధ మనం వర్ణించలేము. ఆవిడకి విముక్తి అన్నమాట అండి. ఒక విధంగా విముక్తి లభించింది. ఇది మంచి విషయమే కదండి. మామూలుగా ఎవరన్నా అనుకోవచ్చు, అరే ఆవిడ కాలం చేసిందంటే అదేంటండి సంతోషకరంగా ఉంది అని అంటున్నారు నన్ను. అంటే ఫ్యాక్ట్ చెప్తున్నానండి. మనం ఎన్నో చూస్తున్నామండి. తెల్లారు లేస్తే మన చుట్టుపక్కల జరిగేవి ఇటువంటి చాలా వింటూ ఉన్నాం. చాలా ఇక్కడికి వస్తే ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కథ అండి. అంటే వాళ్ళు ఇక్కడికి రావటానికి, ఈ స్థితికి రావటానికి ఒక్కొక్కళ్ళ జీవితంలో ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉన్నదన్నమాట అండి. ఏది ఏమైనా ఇటువంటి అవస్థ మాత్రం ఎవరికీ కలగకూడదని. అవస్థనేం కాదండి, ఇక్కడ అందరూ సంతోషంగా ఉంటారు, ఉండొచ్చు. ఎందుకంటే టైంకి భోజనం పెడతారు, టైంకి చక్కగా స్నానం అవన్నీ చేయిస్తారు, అన్నీ శుభ్రంగా ఉంచుతారు, బెడ్ అన్నీ కూడా మంచం మీద అన్నీ వాళ్ళే సర్దుతారు. అంటే సర్దుకోలేని వాళ్ళకి పక్కది వేసి పెడతారు. తర్వాత భోజనం చేయలేని వాళ్ళకి కూడా కొంచెం ఫీడ్ చేస్తారు. టైంకి భోజనం పెడతారు, టిఫిన్, రాత్రికి డిన్నరు, కొద్దిగా తినడానికి స్నాక్స్, పళ్ళు ఇటువంటివన్నీ కూడా ఇస్తారు. ఇక్కడ లోపం ఏమి ఉండదండి, లోటుపాట్లు ఏమీ ఉండవు. కానీ ఆ ఒంటరితనాన్ని భరించలేరు అన్నమాట అండి. అప్పటి వరకు కుటుంబంలో మెయిన్గా ఉన్న వాళ్ళు పెద్దరికం వచ్చేసరికి ఒక్కసారిగా ఇక్కడికి ఏదో మూలకు వచ్చేసినట్లుగా వాళ్ళకి ఆ బాధను తట్టుకోలేరు అన్నమాట అండి. కొంతమంది అయితే బెడ్ మీద ఉండే వాళ్ళే ఉంటారు, వాళ్ళ కోసంనని ఈ అడల్ట్ డైపర్లు పంపిస్తూ ఉంటాను అనమాట అండి నేను. అలాంటి వాళ్ళకి కూడా సర్వీస్ బాగా చేస్తారు. ఇక్కడ ఉండే స్టాఫ్ కూడా అండి చాలా బాగా సర్వీస్ చేస్తారు. ఇలాంటి సర్వీస్ చేయాలంటే చాలా ఓపిక ఉండాలండి. ఆ ఓపిక అది మనసులోంచి రావాలి. ఎందుకంటే కొంచెం ఇబ్బందే సర్వీస్ చేయటం అనేది. ఎందుకంటే ఒకట్లు రెండ్లు అన్నీ కూడా చేసే వాళ్ళు ఉంటారు. ఇట్లా కదా ప్రతి ఒక్క సర్వీసు చేస్తారన్నమాట అండి. ఎంతో ఓపిక.
సహనంతో వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళన్నా కూడా స్టాఫ్ అన్నా కూడా నాకు చాలా ఇష్టం అనమాట. వాళ్ళని కూడా పలకరించి ఈ ఒకటి తెస్తూ ఉంటాను. ఏది ఏమైనా ఈరోజు మా పిన్ని గారు కాలం చేశారు అని మనసులో అరే ఆవిడని మిస్ అయ్యానని బాధగా ఉన్నా భగవంతుడు ఆవిడకి సద్గతులు ప్రసాదించాలని. చాలా ఉన్నతమైన కుటుంబం అండి వారిది, కోటీశ్వర్లు. భగవంతుడు ఎవ్వరికి కూడా ఇటువంటి ఇలాగా పరిస్థితి కల్పించకూడదని నేను కోరుకుంటున్నానండి. ఆశ్రమంలో ఇదిగోండి వీళ్ళకి భోజనాలు ఇలాగ అనమాట అరేంజ్ చేస్తారనమాట అండి. అంటే ఇది డైనింగ్ హాలు. రాగలిగిన వాళ్ళు ఇక్కడికి వచ్చి భోంచేస్తారు. చాలామంది ఇక్కడికి నడిచి వచ్చి భోంచేసే అంత ఓపిక కూడా ఉండదన్నమాట. అంటే బెడ్ మీదే ఉంటారు కదా, వాళ్ళకైతే అక్కడే వారి దగ్గరికే తీసుకెళ్ళి ఫీడ్ చేస్తారు. ఈరోజు వీళ్ళ మెనూ ఇదనమాట అండి. ఇవి భోజనాలు పంపించారంటండి. ఫంక్షన్ అనమాట అండి. ఎవరిదో బర్త్డేనో సమ్ మ్యారేజ్ డేనో ఏదో ఫంక్షన్ అంట. భోజనాలు పంపించారు. ఇట్లా దాతలు చాలామంది భోజనాలు పంపిస్తూ ఉంటారు. కొందరు మనీ పే చేస్తూ ఉంటారు. కొందరు విశేషమైన రోజులు ఏమన్నా ఉంటే ఫలానా రోజున మా తరపున భోజనాలు పెట్టండి అని చెప్తూ ఉంటారు. అలా అనమాట అండి. ఏది ఏమైనా అండి, ఈ వృద్ధాశ్రమంలో ఉన్న వృద్ధుల్ని చూసినప్పుడు మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని కూడా అనిపిస్తుంది. ఏది కూడా మన చేతిలో ఉండదండి, అదైతే ఫిక్స్. మన తలరాత అంటూ ఒకటి ఉంటుంది, మన కర్మ ఒకటి ఉంటుంది, మంచి చెడు మనం చేసుకున్న దాన్ని బట్టి కూడా ఉంటుందనుకోండి. ఏది ఏమైనా కూడా ఎవరికి అవస్థ అనేది కలగకూడదని, వృద్ధాప్యం అనేది బాధాకరంగా గడవకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక వారంతా కూడా భోజనాలు చేస్తూ ఉన్నారనమాట. ఒక ఆవిడ వచ్చి మాట్లాడతానని చెప్పారు, ఆమె కోసం నేను వెయిట్ చేస్తూ కూర్చున్నాను. ఇగో వీరి పేరు రాజుగారు అనమాట అండి. ఈయన ఇక్కడ అంతా కూడా ఆయనే చూసుకుంటూ ఉంటారనమాట, సూపర్వైజ్ చేస్తూ ఉంటారు. ఇక ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.